మనం తెలుగుదేశానికి ప్రచారం చేయడానికి వచ్చేసాం, తెలుగుదేశానికి ఓటు వేయమని మనం అడగడానికి ఇక్కడికి వచ్చేసాము. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచన చేయాలని మీకు అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేలు జరిగిందా, మేలు జరిగిందా, మేలు జరిగిందా అని అంటున్నారు కదా, ఏం మేలు జరిగింది? కరెంటు బిల్లులు పెరగడం మేలు జరిగిందా? పెట్రోల్ ధరలు పెరగడం మేలు జరిగిందా? ఇసుకనేమన్నా మనం పండిస్తున్నామా? ఇసుకను టైట్ చేయడం మనకు మేలు జరిగిందా? ఏం మేలు జరిగిందని మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా మీరు చెప్పాలి, మేలు జరిగిందా జరగలేదా? మేలు జరగలేదని మేము అనుకుంటున్నాం. మరి మీరు ఇన్నిసార్లు ధరలు పెంచడం అనేటువంటిది ఏమైనా భావ్యమా భావ్యమా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి మనం ఏం చేయాలి? అభివృద్ధి లేకుండా సంక్షేమాన్ని మనం పోతే ఏం సాధిస్తాం మనం? కాబట్టి ఆ ఆ విధంగా మనం పోయినట్లయితే అప్పుడు తప్ప మనకి ఏమీ మిగలదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా సరే మనం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలి, కాదని చెప్పడం లేదు, కానీ అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి. ఆ సంపద పది మందికి పంచు లేని వారికి అది సంతోషంగా ఉంటుంది. కానీ అప్పులు తెచ్చి పంచడం వల్ల ఆ భారం మనకే కదా. అందుకే కదా ఈ ధరలు పెరిగినది. కర్ణాటక నుంచి పెట్రోలు, డీజిల్ బ్లాకులు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారంటే ఎంత శోచనీయమో మీరు ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మందు కూడా ఒక్కసారి మన చంద్రన్న మనకు కొన్ని ఆరు పథకాలు అనేటువంటివి పెట్టాడు, అవి మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే పెన్షన్ నాలుగు వేలు ఒక్కొక్కరికి పద్దెనిమిది వందల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాడు. తర్వాత మీకు తెలుసు, ఈ విధంగా మనం దీప పథకం అని చెప్తాం. కాబట్టి ఆ విధంగా మనం అన్ని చూసుకుంటూ పోతే ఇంకా రైతుకు రైతుకు చూస్తే ఇరవై వేలు ప్రతి సంవత్సరం ఇరవై వేలు రైతుకి ఇస్తానంటా ఉన్నాడు అనమాట. కాబట్టి ఉచిత
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫరూక్ గారికి, వేదిక పైన ఉన్న ఎన్జిఓ కాలనీ నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎంత దిగజారిపోతూ వస్తుందనేది మీ అందరూ కూడా చూస్తున్నారు. కొత్త కొత్త స్కీమ్లు అనేవి తీసుకొస్తున్నారు. ప్రజల నుంచి డబ్బులు ఎలా లాక్కోవాలని చెప్పేసి కొత్త కొత్త ట్యాక్సులు కానీ, చెత్త పన్నుల్లాగా, వాటర్ పన్నులాగా, కరెంటు ఛార్జీలు పెంచడం కానీ, ఇలాంటివి ఎన్నో రకాలుగా స్కీమ్లు అనేవి తీసుకొచ్చి ప్రజల నుంచి డబ్బులు ఎలా దోచుకోవాలనే దానికి మద్యం రేట్లు పెంచడం కానీ, ఆర్టీసీ రేట్లు పెంచడం కానీ, కరెంటు ఛార్జీలు పెంచడం కానీ, ఇట్లా ప్రజల మీదనే భారం పడే విధంగా ఎన్నో స్కీములు తీసుకొచ్చి పెట్టినాడు. మాట్లాడితే సంక్షేమ పథకాలు ఇస్తున్నామంటారు. ఒక ఇరవై శాతం మందికి మాత్రం సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ ప్రజలందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇప్పుడు మీకున్న అవకాశం ప్రకారం ఓటు ద్వారా దాన్ని పూర్తిగా కూల్చాల్సిందిగా కూడా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందో గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఒకసారి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో పోయినసారి చేసిన పొరపాటు మళ్ళీ ఈసారి చేయొద్దండి. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. స్టూడెంట్స్కి కానీ ఉద్యోగ నిరుద్యోగస్తులకు కానీ అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండస్ట్రీస్ కానీ ఎన్నో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్కరి జీవితాలు కూడా ఈరోజు బాగుపడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే నంద్యాల విషయానికి వస్తే ఈరోజు ఈ సండే ఎమ్మెల్యే చెప్తూ వస్తున్నాడు, ఫరూక్ గారికి సవాల్ విసురుతున్నాడు, ఏదో బహిరంగ చర్చకి రమ్మని మాట్లాడడం జరుగుతుంది. ఎన్నో సందర్భాల్లో రా మాట్లాడదాము చర్చకి అని చెప్తే ఇప్పటి వరకు పలకని వాళ్ళు ఈ రోజు ఎందుకు కొత్తగా చర్చకు వస్తామని చెప్పడం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పటికైనా కూడా సిద్ధంగానే ఉన్నాం, రండి మాట్లాడదాం. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నంద్యాల అభివృద్ధి చెందిందా లేకపోతే వైఎస్ఆర్సీపీ చేశారా అనేది కూడా సందర్భంగా చర్చకి మేము సిద్ధంగా ఉన్నామని కూడా వేదిక తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టుగా నిరు ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా టిడ్కో ఇల్లులు గత ఐదు సంవత్సరాల క్రితమే తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు కట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికి కూడా ఇల్లులు ఇచ్చింది లేదు. అమృత్ పథకం కింద తాగునీటి సమస్య తీరే విధంగా నూట యాభై కోట్లతో శాంక్షన్ చేపిస్తే ఆ పనులు కూడా ఇప్పటికీ కూడా ఐదు సంవత్సరాలైనా కూడా పనులు పూర్తి చేయలేకపోతున్నారు. పైగా కొత్తగా దానికి రంగులు వేసుకొని ఆ చేసిన పనులని మేమే చేసుకున్నామని సిగ్గు లేకుండా ఈరోజు చెప్పుకోవడం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్తారు, మళ్ళీ వాళ్ళ మనుషులతోనే ఈరోజు కోర్టులో కేసులు వేయించి ఇళ్ల పట్టాలు రాకుండా ఆపే దుస్థితి ఈరోజు. అలాంటి నీచమైన సంస్కృతి వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప ఎక్కడా కూడా చూడలేదు. పైగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకెళ్లారని చెప్పేసి అబద్ధాలు చెప్పే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం నంద్యాలలో అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు పోటీ పడి మరి అభివృద్ధి పనులు చేసే చేసేవాళ్ళని చెప్పడానికి ఈ రోజు ఇప్పుడు మనం నిలబడిన ఈ రోడ్డే ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చని కూడా తెలియజేస్తున్నాను. తర్వాత బై ఎలక్షన్ తర్వాత నేను కానీ ఫరూక్ గారు కానీ ఏదున్నా కూడా ఇద్దరు కోఆర్డినేట్ చేసి అన్ని పనులను కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ అభివృద్ధి నంద్యాలలో జరగాలి అంటే ఖచ్చితంగా ఎండి ఫరూక్ గారిని మీరు గెలిపించి అవకాశం ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్యేగా చేస్తే మళ్ళీ అభివృద్ధి పనులన్నీ కూడా ముందుకెళ్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఫరూక్ గారికి అలాగే ఎంపీగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు వారిద్దరికి వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ చేశారు మీరు, లెక్చరరా? రిటైర్డ్ లెక్చరర్ గారు రామయ్య గారు విద్యావంతులు, చదువుకున్నవారు, మొన్ననే ఎన్నికల్లో నిలబడ్డారు. మరి ఎన్నికల్లో నిలబడిన తర్వాత వారు ఓడిపోవడం జరిగింది. అయినా సరే పట్టుదలతో ఈ రోజు వరకు కూడా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. అలాంటి వారు ఈ వార్డుకు ఉన్నారు. అదేవిధంగా ఈ వార్డుకు మిత్రులు రామిరెడ్డి గారు, సుంకన్న గారు, శంకరయ్య గారు, రామయ్య గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం, రామిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, మన నంద్యాల పట్టణ అధ్యక్షుడు ఖలీల్ బాషా గారు. మరి ఈ కార్యక్రమంలో ఇందాక మాట్లాడారు పెద్ద మిత్రుడు, యువకుడు, మాజీ శాసనసభ్యులు, గౌరవనీయులు బ్రహ్మానంద రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. చాలా విషయాలు చెప్పారు. ఒకటి కాదు, రెండు కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రామయ్య గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సిక్స్ సూపర్ సిక్స్ ఇందాక చదివారు ఆయన. బాబు సైలెంట్ ప్లీజ్. మనకు సహకరిస్తున్న జనసేన పార్టీ వారికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. సైగపోతాడు ఎట్లా? ఇప్పుడు ఇందాక భాస్కర్ రెడ్డి, ఇందాక నాగిరెడ్డి చెప్పారు, బ్రహ్మానంద రెడ్డి చెప్పారు. భూమా నాగిరెడ్డి గారు బెస్ట్ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ నుంచి ఎన్జిఓస్ కాలనీ రోడ్ వేశారు. ఎన్జిఓస్ కాలనీలో కౌన్సిలర్ గారు నాకు ఐడియా రావడం లేదు, నా దగ్గరికి వచ్చాడు. అన్న భూమా నాగిరెడ్డి గారి దాకా రోడ్ వేసినారు. నేను మంచి పని చేశాడు భూమా నాగిరెడ్డి, ఏం తప్పే ఉంది ఇదే. నేను ఈ రోడ్డు ఇచ్చింది నేను మున్సిపల్ హై స్కూల్ కాడ నుంచి ఎన్జిఓస్ కాలనీ వరకు రోడ్డు ఇచ్చాను నేను. మీరు నిలబడిన రోడ్డు కూడా నా సొంత స్థలం, నా స్థలాన్ని మీకు దానం చేశారు రోడ్డు కావాలి. మీరు రాలే ఆ రోజు దాదాపుగా ఎన్జిఓస్ అంతా నా దగ్గరకు వచ్చి నంద్యాలకు ఎన్జిఓస్ కాలనీకి రోడ్డు లేదంటే మున్సిపల్ హై స్కూల్ కాడ నుంచి వాళ్ళు ఎన్జిఓస్ కాలనీ డెవలప్ చేస్తారంటే ఎన్జిఓస్ కాలనీ మున్సిపల్ హై school దాటిన తర్వాత స్థలం మాది, బొక్కలగడ్డ అంటారు దీన్ని. ఆ బొక్కలగడ్డలో స్థలం కావాలంటే ఈ రోడ్డుకి ఇచ్చాం. మంచి పని చేశాడు, మేము ఇచ్చాం, నాగిరెడ్డి ఇచ్చాం. నాగిరెడ్డి కొంతవరకు తెలుసు పరుకోలేదని చెప్పి వేసేసినాడు, బ్రహ్మాండంగా ఉంది. నా దగ్గర కౌన్సిలర్ వచ్చి అడిగితే నేను ఎన్ని ఎన్జిఓస్ కాలనీ రోడ్లు ఇటుపక్క అటుపక్క ఎన్ని ఉన్నాయని అడిగిన మున్సిపల్ మినిస్టర్ గారు. వాళ్ళు లెక్కేసి అన్ని రోడ్లు సిమెంట్ రోడ్డు వేసి అని చెప్పారు. అది కాంపిటీషన్ అనమాట. ఎన్ని రోడ్లు ఉన్నాయో ఒకటి రెండు మూడు ఇట్లా ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎన్ని ఉన్నాయో అన్ని అన్ని రోడ్లు కూడా కమిషనర్ను తర్వాత ఇంజనీర్లు పిలిపించి ఎస్సీని పిలిపించి అన్ని రోడ్లు కాంపిటేటివ్గా రోడ్లు వేశాం. అదేవిధంగా ఇక్కడ నివర్తి నగర్ ఉంది. నివర్తి నగర్ ఎనిమిది ఎకరాలు అది. ఆ ఎనిమిది ఎకరాలు ఖలీల్ టాక్సీ స్కూల్ కూడా మాది, స్థలం స్కూల్ మాది కాదు. స్కూల్కి ఇచ్చి స్థలం ఇచ్చినందుకు మా నాయన గారి పేరు పెట్టారు ఖలీల్ అని, అంతేగాని మాది కాదు అది. స్కూల్ వాళ్ళు ఆడుతున్నారు. ఆ ఉచితంగా స్కూల్ నడుపుకోవడానికి ఆ స్థలం ఇచ్చాం. ఈ రోజు ఎంత అవుతుందో మీరు స్థలం ఆలోచన చేసుకోండి. అదేవిధంగా నివర్తిపురం నివర్తి నగర్ ఉంది, ఎనిమిది ఎకరాలు రాసి ఇచ్చాం. ఏదో మనం ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఎకరా కొందాం ఇక్కడ అని అని చెప్పి వాళ్ళ ఎరుకులకు వాళ్ళకి అని చెప్పి నివర్తి వెంకటేశ్వర గారు అడిగితే వారు గౌరవ చైర్మన్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నారు.
కౌన్సిల్ చైర్మన్గా వారు అడిగినారు కాబట్టి మా బాబు గారు అడిగితే ఆయన ఏమి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అది మేము రాసి ఇచ్చేసాం ఎనిమిది ఎకరాలు. అప్పుడు కూడా ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో పోవడం పోయేది కాదు. మేమంతా అప్పటికి సీనియర్ మేజర్లుగా ఉన్నాం. అయినా పోయి ఐదు వందలకు వెయ్యి రూపాయలు కొన్నాం అది మొక్కలు గడ అని ఇక్కడ పండేటి కూడా కాదు, అంతా బరక పొలాలు ఇవి. సరే నేను ఆ రోజుల్లో ఆ పరిస్థితి చెప్తాను. వాడు ఎనిమిది ఎకరాలు వాళ్ళకు రాసి ఇచ్చేసినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తర్వాత మాకు మా పేరు నేను వచ్చిన మంత్రి అయిన తర్వాత మీ పేరు మీ తండ్రి గారి పేరు పెడతాంటే వద్దు, అవసరం లేదు, మా పేర్లతో అవసరమే లేదు నాకు. ఆయన స్కూల్ ఖలీల్ తీసుకుని ఆయన పెట్టి కూడా ఖలీల్ ఎందుకు పెట్టుకుంటారు, సిద్దికి పెట్టుకో మా పేరు అంటే ఆయన వినకుండా ఆయన పెట్టు పెట్టుకోవడం జరిగింది. మరి ఈ రకంగా మేము సొంత స్థలాలు ఇచ్చి డెవలప్ చేశాము. ఈనాడైనా వచ్చినాడా? ఇక్కడ పంతొమ్మిది రెండు వేల ఒకటి రెండు వేల రెండులో అసలు బోరింగ్లో అంతా నీళ్ళు ఎక్కిపోయినాయి. ఇక్కడ ఇక్కడ సంసారం చేసే పరిస్థితి లేదు. చాలా దా ముందుగా ఏం చేసుకోవాలి, నీళ్లు పడేటివి యాభై అరవై అడుగులు. తర్వాత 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 నీళ్లు పడేదే కాదు. నేను దానికోసం ఏం చేసి ఇక్కడ ఓహెచ్ఆర్ ట్యాంక్ కట్టాను, నీళ్ళ ట్యాంక్ రామాలయంలో. రామాలయం కూడా ఎన్జిఓలతో వచ్చి రామాలయంలో న్యాచురల్గా రాత్రంతా అటు మరుగు మరుగుదొడ్లో పోయినట్టు పోతా ఉంటే రామాలయం కట్టుకుంటామని వచ్చి అడిగితే రామాలయం కట్టుకోండి మంచి పని చెప్పి కమిషన్ చెప్పి వాళ్ళ కట్టడానికి చెప్పాకు కట్టుకొని రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, అంత డెవలప్మెంట్ లేదనమాట ఆ రోజుల్లో అని అడిగితే ఆయన కృష్ణారెడ్డి గారు ఉన్నారు, పంచాయతీరాజ్ ఈ ఉన్నాడు, పోయి అడగండి ఆయన చెప్తాడు. పంచాయతీరాజ్ ఈ ఆయన ఉన్నారో లేదో నాకు తెలియదు కానీ వాళ్ళ నాయకత్వంలో వచ్చారు. వెంకోబరావు వెంకోబరావు గారు ఉన్నారా, మన పోయి అడిగి చెప్తాడు ఆయన. ఆ లోతు ఆ నాయకత్వం దగ్గర వచ్చి అన్నయ్య ఏదో రామాలయం కట్టుకుంటాము, అంత అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయంటే కమిషనర్ పిలిపి చెప్పారు, సార్ ఇది మా మున్సిపల్ స్థలము, మనకు కావాలి కదా, అవసరం మున్సిపల్ స్థలం, కానీ ఇప్పుడు జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఎవరు ఆపాలా, దాన్ని ఆపాల్సిన అవసరం అని చెప్పి అక్కడ రామాలయం కట్టించాం. మరి నీళ్ళ ట్యాంక్ కట్టకపోతే ఈరోజు పరిస్థితి ఏమిడా? సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చింది కాబట్టి మీకు వాటర్ అంతా రీఛార్జ్ అవుతా ఉంది. భూమిలో ఆడ నీళ్లు నిల్వ ఉన్నాయి కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో ఆ నీళ్లు నిల్వ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈరోజు మీకు ట్యాంకులు ఇక్కడ బోరులో నీళ్లు వస్తున్నాయి. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఎవరు ఏర్పాటు చేశారు? శిల్పామోహన్ రెడ్డి ఉన్నాడా? సరే ఆ రోజు శిల్పామోహన్ రెడ్డి లేడు, మళ్ళీ నా ఉండు నాయన. ఆ రోజు మోహన్ రెడ్డి లేడు, సరే కొడుకు ఎంత చిన్న పిల్లడు ఉంటాడు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో మేము డెవలప్ చేశాం. నువ్వు నిన్నగాక మొన్న వచ్చారు, నిన్నగాక మొన్న వచ్చిన తర్వాతనే అదే ఈ డివైడర్లు వేసి కొంప ముంచినాడు మీకు అందరికీ. తర్వాత డంప్యాడ్ తర్వాత ఆ డంప్యాడ్ ఏర్పాటు చేశారట. ఏదో రామిరెడ్డి చెప్పినారని చెప్పి నాకు చెప్పారు, రాసి ఇచ్చారు, ఇక్కడ పెట్టాను నేను. ఆ డంప్ యార్డ్ మార్చేసి ఆ పార్క్ అన్న ఏర్పాటు చేయండి, ఆ డంప్ యార్డ్ ఉండకూడదు, ఊరు కాలనీ మధ్యలో ఉంది అని చెప్పి చెప్పినారు. అధికారం వచ్చిన తర్వాత.
ఒక నిమిషం. ఓకే.